మీకు సిగ్గు నాదిరా రే, మీకు చదువుకునే పోరగాళ్ళతో పని చేపిస్తారా? మీకు ఏమైనా బుద్ధి ఉన్నదా ఏమున్నదా? ఇక మళ్ళీ అది కూడా యూనివర్సిటీలా మీకు ఏమైనా సిగ్గు శరం ఉన్నదా అంటున్నారు ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే. ఇక పాపం చదువుకునే పోరగాళ్ళతో పని చేపిస్తారా ఏం సంగతి అని చెప్పి ఇగో ఈ వీడియో చూసి మీరే అంటారు, నేను కాదు. ఒకసారి వీడియో చూడండి.
ఇక నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి చాలామంది చాలా ముచ్చట్లు చెప్తుంటారు. ఇక మరి ఏనన్నా బాల కార్మికులు కనిపిస్తే ఇక వాళ్ళని పట్టించుకున్నాడు కూడా పట్టించుకోరు. ఇగో పాపం గీ తమ్ముడు ఎట్లా పని చేస్తున్నాడో చూడండి గీడ. చూసిర్రు కదా, ఇగో చదువుకోవాల్సిన వయసులో ఇగో గిట్లా ప్లేట్లు కడుగుతుంటే ఎంత బాధ అనిపిస్తున్నది కదుల్లా. ఇగో ఇది ఏనో అనుకోగలరు మళ్ళా. ఇక మన హైదరాబాద్లో ఉన్న జేఎన్టీయూ కాలేజీలో గిట్లున్నది పరిస్థితి. ఇక మరి నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి గొప్ప గొప్ప స్పీచ్లు ఇచ్చే యూనివర్సిటీలోనే ఈ పరిస్థితి ఉందంటే ఏమనాలో చెప్పుండ్రి. ఇక మరి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జన్మదినం రోజే ఇంత ఘోరం జరిగితే ఇక మరి తెలంగాణ సమాజంలో ఇక మన లీడర్లు ఏం చేస్తున్నట్టులా. ఇక మరి ఈ తమ్ముడిని బాగోగులు చూసుకొని ఒక మంచి బడిలో చేర్పిస్తే ఎంత గొప్పోడైతాడు చెప్పుండ్రి. ఇగో ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే మస్తు బాధపడుతున్నారులా. ఇక పాపం చదువుకోవాల్సిన వయసులో గిట్లా పనిచేస్తుంటే ఎట్లయితుంది భవిష్యత్తు అని చెప్పి మస్తు బాధపడుతున్నారు. ఇక ఇప్పటికైనా ఎవరన్నా లీడర్ స్పందించి పాపం ఆ పోరని బతుకు ఆగం కాకుండా ఆదుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇక చాలామంది అంటున్నారు.